హాయ్ అండి, అందరికీ నమస్తే. ఆగస్ట్ పదహారు శ్రావణ శనివారం ప్లస్ కృష్ణాష్టమి కలిసి రావడం చాలా విశేషం. ఈ రోజున కన్నయ్యకి పూజ చేసుకున్నామంటే కన్నయ్య మన పూజకి రెట్టింపు పుణ్య ఫలితం అనేది ఇస్తారు. పూజ ఎలా చేసుకోవాలి అనేది తెలుసుకునే ముందర ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో కానీ పిక్స్ కానీ మా తిరుపతిలోని ఇస్కాన్ టెంపుల్లో వీడియో అండి. మీకోసం అని ఇలా అయితే వీడియో చేసాను చూడండి. ఇస్కాన్ టెంపుల్లో రాధాకృష్ణులు అలాగే అటు ఇటు నలుగురు నలుగురు గోపికలు కూడా ఉన్నారు చూడండి. ఎనిమిది మంది గోపికలు రాధాకృష్ణులు చాలా చోటు చక్కగా ఉన్నారు కదా. రోజు ఒక్కొక్క అలంకరణ అయితే చేస్తారు తిరుపతి ఇస్కాన్ టెంపుల్లో, చాలా బాగుంటుందండి. అసలు అక్కడికి వెళ్ళామంటే మనం కూడా ఇంకా చిన్నపిల్లల్లాగా అయిపోతామన్నమాట. అంత బాగా భజనలు అన్నీ కూడా చేస్తూ ఉంటారు, చాలా చోటు చక్కగా ఉంటుంది. ఇప్పుడు మనం రాధాకృష్ణుల్ని చూసుకుంటూ ఇలా పూజకి ఎలా చేయాలి ఏంటి అనేది తెలుసుకుందాం. ఈ నెల ఆగస్టు పదహారవ తేదీన శ్రావణ శనివారం నాడు కృష్ణాష్టమి వచ్చింది కదండి. శ్రీకృష్ణుడు విష్ణుమూర్తి అవతారం కాబట్టి శ్రావణ శనివారం నాడు కృష్ణాష్టమి రావడం చాలా విశేషం. కాబట్టి ఈ రోజున శ్రీకృష్ణుడిని పూజించిన, విష్ణుమూర్తిని పూజించిన కోటి జన్మల పుణ్యఫలితం అనేది లభిస్తుంది. మీకు మీ కుటుంబానికి ఏడు తరాల ఐశ్వర్యం సిద్ధిస్తుంది. సకల పాపాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి సకల సౌభాగ్యాలు వరిస్తాయి. ఎంతో అద్భుతమైన ఈ కృష్ణాష్టమి నాడు శ్రీకృష్ణుడిని ఎలా పూజించుకోవాలి ఏంటి అనే విషయాల గురించి తెలుసుకుందాము. విష్ణుమూర్తి ఎనిమిదవ అవతారమే శ్రీకృష్ణుని రూపం. శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో శ్రీకృష్ణ అవతారానికి చాలా ప్రాముఖ్యత అనేది ఉంటుంది. శ్రావణ బహుళ అష్టమి నాడు రోహిణి నక్షత్రంలో శ్రీకృష్ణుడు జన్మించారు. శ్రావణ శనివారంతో కలిసొచ్చిన కృష్ణాష్టమి నాడు భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణుడిని పూజిస్తే గోదానం చేసినంత పుణ్యఫలితం, అలాగే కురుక్షేత్రంలో బంగారం దానం చేసినంత ఫలితం దక్కుతుందని బ్రహ్మాండ పురాణంలో వివరిస్తున్నారు. కాబట్టి ఈ కృష్ణాష్టమి నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. శ్రీకృష్ణుడిని కానీ విష్ణుమూర్తిని కానీ తప్పనిసరిగా పూజించుకోవాలట. పూజ చేసే ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకొని ఇంటి ముందు ముగ్గులు వేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోవాలి. శ్రీకృష్ణుడిని మీ ఇంట్లోకి ఆహ్వానిస్తూ మీ ఇంటి గుమ్మం బయట నుండి మీ పూజ గది వరకు కూడా కృష్ణుడి పాదాలను ముగ్గుతో వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల శ్రీకృష్ణుడు ఖచ్చితంగా మీ ఇంట్లోకి అడుగు పెడతాడు. పూజా గది నుండి శుభ్రం చేసి దేవుని పటాలకు కుంకుమ బొట్లు పెట్టి శ్రీకృష్ణుడిని అలాగే విష్ణుమూర్తిని పసుపు పసుపు రంగు పుష్పాలతో అలంకరించుకోవాలట. అలాగే ఈ రోజున కృష్ణాష్టమి నాడు ప్రతి ఒక్కరూ పసుపు రంగు వస్త్రాలను ధరించాలి. జాతకంలో ఉన్న దురదృష్ట తొలగి దురదృష్టం అంతా కూడా తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుందట. ఇక పూజ ప్రారంభించే ముందు పూజా గదిలో ముగ్గు వేసుకొని దీపారాధన చేసుకోవాలి. విశేషంగా ఈ కృష్ణాష్టమి నాడు దీపంలో ఐదు వత్తులు వేసి ఆవు నెయ్యితో దీపారాధన చేసుకోవాలి. విశేషమైన ధనలాభం, ఐశ్వర్యం కలిసొస్తుంది. అలాగే కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే విపరీతమైన అప్పుల బాధలన్నీ కూడా తొలగిపోతాయట. తులసి దళాలతో కృష్ణుడికి చాలా ప్రీతికరమైనవి కాబట్టి కృష్ణాష్టమి రోజున దీపారాధన చేసేవారు విష్ణుమూర్తిని అలాగే శ్రీకృష్ణుడిని తులసి దళాలతో పూజించుకోవాలి. అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందట. ఇక శ్రీకృష్ణుడికి నైవేద్యంగా వెన్నముద్ద, అటుకులు, పాలతో తయారు చేసిన స్వీట్లు, పండ్లు ఇలా ఏదో ఒకటి నైవేద్యంగా సమర్పించుకోవచ్చు మీ శక్తిని బట్టి. శ్రీకృష్ణుడికి అత్యంత ఇష్టమైన వెన్న ముద్ద కాబట్టి వెన్నను నైవేద్యంగా సమర్పిస్తే మీ కుటుంబంలో సుఖ సంతోషాలు ఏర్పడతాయి. అదేవిధంగా అటుకులను నైవేద్యంగా సమర్పిస్తే అపారమైన సంపదలు ప్రాప్తిస్తాయి. కుటుంబ కష్టాలన్నీ తొలగిపోయి మీ కుటుంబంలో అదృష్టం, ఐశ్వర్యం విపరీతంగా పెరిగిపోతుందట. ఈ విధంగా శ్రీకృష్ణుడికి నైవేద్యాన్ని సమర్పించి ఓం శ్రీ కృష్ణ పరబ్రహ్మణేన నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ జపించుకోవాలి. విష్ణుమూర్తి ఆశీర్వాదం సులభంగా కలుగుతుందట. ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి అందులో తులసి ఆకులను వేసి మీ పూజ గదిలో పెట్టుకోవాలి. నైవేద్యం పక్కనే ఈ తులసి నీటిని పెట్టుకోవాలట. పూజ పూర్తయిన తర్వాత ఆ నైవేద్యాన్ని కుటుంబమంతా ప్రసాదంగా స్వీకరించి ఈ తులసి నీటిని తీర్థంగా స్వీకరించుకోవాలి. ఈ తులసి నీటిలో దైవశక్తి పుష్కలంగా ఉంటుంది కాబట్టి ఈ తీర్థాన్ని పుచ్చుకోవడం వల్ల దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోయి జీవితాంతం ఆరోగ్యంగా జీవిస్తారు. ఈ కృష్ణాష్టమి నాడు ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా పాల మీగడను కానీ వెన్న ముద్దను కానీ తినాలి. తద్వారా మంచి ఆరోగ్యం అనేది సిద్ధిస్తుందట. ఈ కృష్ణాష్టమి నాడు ఇంట్లో దీపారాధన చేసుకొని ఏదైనా విష్ణుమూర్తి ఆలయానికి కానీ శ్రీకృష్ణ దేవాలయానికి కానీ వెళ్ళాలట. ఈ రోజున విష్ణుమూర్తిని దర్శించుకుంటే జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. లక్ష్మీనారాయణుల ఆశీర్వాదం మీకు మీ కుటుంబానికి పుష్కలంగా ఉంటుంది. అలాగే శ్రీకృష్ణుని ఆలయానికి వెళ్ళేవారు అలాగే ఒక తులసి మాలను తీసుకెళ్ళి కృష్ణుడికి సమర్పించుకోవాలి. కృష్ణయ్య ఆశీర్వాదం వెంటనే కలుగుతుంది.
అలాగే శ్రీకృష్ణ దేవాలయానికి వెళ్ళేవారు శ్రీకృష్ణ అష్టోత్తర పూజను చేయించుకుంటే వంశాభివృద్ధి, అష్టైశ్వర్యాలు కలుగుతాయని నమ్మకమట. విశేషంగా ఈ కృష్ణాష్టమి నాడు ఒక చిన్న కృష్ణుడిని విగ్రహాన్ని తెచ్చుకొని పూజ గదిలో కానీ పెట్టుకుంటే మీ సంతానానికి చాలా మంచి జరుగుతుంది. మీ పిల్లలు జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారట. ఈ కృష్ణాష్టమి నాడు ఇంట్లో పూజ చేసే ఆడవారు ఒక పూట ఉపవాసం ఉండాలి. శ్రీకృష్ణుడికి అత్యంత ప్రీతికరమైన వాటిలో వేణువు ఒకటి కాబట్టి ఈ కృష్ణాష్టమి రోజున చెక్క వేణువును కొని కృష్ణుడి ఆలయంలో సమర్పించుకోవాలట. ఇలా చేయడం వల్ల మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుందని చెబుతున్నారు. ఈ కృష్ణాష్టమి రోజున వీలైనంత ఎక్కువగా జై శ్రీకృష్ణ అని జపిస్తుంటే జపిస్తూ ఉండటం వలన ఆ కృష్ణుని అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. ఈ కృష్ణాష్టమి నాడు శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైన గోవులను పూజిస్తే కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. కాబట్టి కృష్ణాష్టమి నాడు ప్రతి ఒక్కరూ గోవులకు ఆహారంగా అరటి పండ్లను, ఉడకబెట్టిన శనగలు, అలాగే పచ్చిగడ్డిని తినిపించడం ద్వారా జన్మ జన్మల అదృష్టం కలిసొస్తుంది. ముక్కోటి దేవతల ఆశీర్వాదం తక్షణమే సిద్ధిస్తుంది. నెమలికలు అంటే శ్రీకృష్ణుడికి చాలా ఇష్టమైనవి కాబట్టి మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదగాలనుకుంటే ఈ కృష్ణాష్టమి నాడు మీరు డబ్బు దాచుకునే ప్రదేశంలో మూడు నెమలికలను పెట్టుకోవాలట. ఆకస్మిక ధనలాభం సిద్ధించి మీ ఇంట్లోకి డబ్బు రావడం ప్రారంభమవుతుందట. జీవితంలో ఉన్న స్థాయికి ఎదుగుతారు. మీ ఇంటి ఉన్న వాస్తు దోషాలన్నీ దూరం అవుతాయి. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవారు ఈ కృష్ణాష్టమి నాడు మీ పడక గదిలో నెమలికలను పెట్టుకోవాలట. భార్యాభర్తల మధ్య కలహాలు తొలగిపోయి ప్రేమానురాగాలు పెరుగుతాయట. అదేవిధంగా ఈ కృష్ణాష్టమి నాడు ఉట్టి కొడితే చాలా మంచిది. సాయంత్రం సమయంలో స్నేహితులందరూ కలిసి ఉట్టి కొట్టే కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం, ఉట్టి కొట్టే ఐశ్వర్యం, శ్రేయస్సు కలుగుతుందని నమ్మకం. ఈ రోజున కృష్ణుడిని పూజించే భక్తులు శ్రీకృష్ణుని విగ్రహం మీద మీ ఇంట్లో లేకపోతే ఒక కలశం మీద కొబ్బరికాయను పెట్టి కొబ్బరికాయ చుట్టూ పసుపు వస్త్రాన్ని కట్టి కన్నయ్య రూపంగా భావిస్తూ ఇంట్లో పూజ చేసుకోవచ్చు. అలాగే ఈ కృష్ణాష్టమి నాడు సంతాన గోపాల వ్రతాన్ని ఆచరిస్తే పిల్లలు లేని వారికి సంతాన భాగ్యం కూడా కలుగుతుందట. వివాహం కాని వారికి త్వరగా వివాహం జరుగుతుందట అని భక్తుల విశ్వాసం. ఈ కృష్ణాష్టమి నాడు భక్తి శ్రద్ధలతో భగవద్గీతను చదివితే చాలా మంచిదట. ఈ విధంగా శ్రీకృష్ణుణ్ణి పూజిస్తే సకల పాపాలు తొలగిపోయి మోక్ష ప్రాప్తి కలుగుతుందని స్కంద పురాణంలో వివరించబడింది.
తెలుసుకున్నారు కదండి, కృష్ణాష్టమి రోజుల శ్రావణ శనివారం ప్లస్ కృష్ణాష్టమి రోజున పూజ ఎలా చేసుకుంటే మనకి ఇంట్లో అదృష్టం కలిసి వస్తుంది, దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడే వారందరూ కూడా మంచి ఆరోగ్యంతో ఎలా జీవిస్తారు, స్వామివారికి అంటే మన కన్నయ్యకి నైవేద్యాలు ఏం పెట్టాలి, ఏ నైవేద్యం పెడితే మనకి ఎంత పుణ్య ఫలితం వస్తుంది అనే వివరాలన్నీ కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. మన ఛానల్ కొత్తగా చూస్తూ ఉంటే కానీ ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇంతకీ మా తిరుపతిలోని ఇస్కాన్ టెంపుల్లో ఉన్న మా రాధాకృష్ణులు గోపికలు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఓం నమో వాసుదేవాయ నమః. ఓం నమో వాసుదేవాయ నమః. ఓం నమో వాసుదేవాయ నమః.